హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో thotakura & sweet corn తో చేసే వడల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఆకుకూరలు అంటే తినని పిల్లలకు కూడా ఇలా వడలాగా చేసి పెడితే చాలా బాగా నచ్చుతాయి. అండ్ thotakura, పాలకూర, ఇంకా చాలా ఆకుకూరలు హెల్త్కి చాలా మంచివి కాబట్టి ఇలా చేసుకుంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా బాగుంటాయి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ వీటికి కావాల్సిన పదార్థాలు: 2 కట్టల తోటకూరను తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇసుక దుమ్ము లేకుండా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక స్వీట్ కార్న్ తీసుకొని ఒలిచి పెట్టుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ సోంపు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్, 5-6 పచ్చిమిరపకాయలు, తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి జీలకర్ర, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, సోంపు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఒలిచి పెట్టుకున్న sweet corn, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కచ్చాపచ్చాగా వేసుకోవడం వలన వడలు తింటున్నప్పుడు స్వీట్ కార్న్స్ అక్కడక్కడ తగులుతుండడం వల్ల క్రంచీగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని వీటన్నిటిని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే చూసి సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే ఇందులో వాటర్ వేయకుండానే బియ్యం పిండితో వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వడలు చేసుకోవడానికి పిండి మిశ్రమం పర్ఫెక్ట్గా రావాలి. ఇలా వచ్చిన తర్వాత చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెంగా తీసుకోవాలి. ఇలా తీసుకొని వడల్లాగా చేతిపైనే వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్ని వడల్ని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేసి పెట్టుకున్న వడలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వలన బయటంతా క్రిస్పీగా ఉన్న లోపలంతా పచ్చి పచ్చిగా ఉండి సరిగా వేగవు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని క్రిస్పీగా అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా thotakura & స్వీట్ కార్న్తో ఇలా వడల్ని చేసుకోవచ్చు. అలాగే ఆకుకూరల్ని ఏదో విధంగా పిల్లలు పెద్దలు తీసుకోవడం వలన హెల్త్కి కూడా చాలా మంచిది. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.